భవానీదేవి తన కూతురు తన నుండి దూరం అయిపోయిందని, ఇంటి పరువు మొత్తం కూడా పోయింది అనేసి సరిగ్గా తిండి తినకుండా తీవ్రమైన జ్వరంతో అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుంది. ఇక భవానీదేవిని అలా చూసిన ఇంటి సభ్యులంతా కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. ఇక కృష్ణ భవానీ దగ్గరికి వచ్చి తన పరిస్థితి గమనించి, ఇక అత్తయ్య చాలా బాగా నీరసంగా ఉన్నారు, ఈమెకి వెంటనే సిలైన్ ఎక్కించాలి అనేసి ఇక సిలైన్ పెడుతుందన్నమాట భవానీకి. కొంచెం సేపు అయిన తర్వాత భవానీకి స్పృహ వస్తుంది. ఇక వెంటనే కృష్ణ భవానీ దగ్గరికి వెళ్ళి ఏ ట్యాబ్లెట్స్ వేసుకోవాలో చెప్పి ఇక ఫుడ్ అలానే జ్యూసెస్ తీసుకోవాలి అత్తయ్య అని చెప్తుంది. అయినా సరే భవానీ ఆ మాటల్ని ఏమాత్రం కూడా పట్టించుకోదన్నమాట. ఇక కృష్ణ అలానే మురారి ఇద్దరు కూడా జాగ్రత్త అని చెప్పడానికి వాళ్ళ గదికి వచ్చేస్తారు. ఇక మురారి కృష్ణతో ఇలా అంటూ ఉంటాడు, thank you so much Krishna, మా పెద్దమ్మకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చా అనేసి అంటూ ఉండగా ఇక ఆ మాటలకు కృష్ణ ఏమో, నా వృత్తి ధర్మం ఏసీపీ సార్, దాన్ని నేను పాటించాను, నేను డాక్టర్ని కదా, ఇందులో ఏముందులే చెప్పండి అనేసి అంటూ ఉండగా ఇక మురారి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ప్రేమతోనే ఇదంతా చేశాను అనేసి చెప్పొచ్చు కదా కృష్ణ అని అనుకుంటూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.